అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకున్న తర్వాత పది రోజుల తర్వాత వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. అసలు వినాయకుడి విగ్రహాన్ని ఎందుకు నిమజ్జనం చేస్తారు? ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. భాద్రపద మాసంలో ఎటు చూసినా కూడా పచ్చదనమే కనిపిస్తుంది. మన జీవితాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవాలని విఘ్నాధిపతి అయిన వినాయకుడిని కొలుచుకుంటాము. అదే వినాయక చవితి. వినాయక చవితి సాంప్రదాయము ప్రకృతికి అనుగుణంగానే సాగుతుంది. నదుల్లోనూ వాగుల్లోనూ దొరికే ఒండ్రు మట్టితో స్వామివారి యొక్క ప్రతిమను రూపొందించడం జరుగుతుంది. ఇరవై ఒక్క రకాల ఆకులతో గణపతిని పూజిస్తాము. ఇలా కొలుచుకున్న స్వామిని ఆయనను పూజించిన పత్రితో సహా నదిలో నిమజ్జనం చేయటం జరుగుతుంది. సృష్టి, స్థితి, లయ అనే మూడు దశలు ఈ పూజలో కనిపిస్తాయి. ఈ మూడింటికి విరుద్ధంగా పూజ కనుక జరిగినట్లయితే ఏదో ఒక కృత్రిమత్వం మొదలైందని అర్థం చేసుకోవాలి. వినాయకుడి పూజ కోసము మట్టి విగ్రహము, పత్రాలు ఉపయోగించటం వెనక ఒక ప్రముఖమైన కారణం కనిపిస్తుంది. ఒండ్రు మట్టిలోనూ పత్రాలలోనూ అనేక ఔషధ గుణాలు ఉంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా ఈ విగ్రహాన్ని, పత్రాలను తాకటం వల్ల వాటిలో ఉన్న ఔషధ తత్వం మనకు చేరుతుంది. తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న బావిలో కానీ నదిలో కానీ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తాము. ఇక్కడ ఎలాంటి శేషము మిగలదు. వినాయక చవితి అప్పటికి వర్షాలు ఊపందుకుంటాయి. వాగులు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో నదిలో విగ్రహాలను నిమజ్జనం చేయటం వలన వరద పోటు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో ప్రవహించే నీటిలో అనేక క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయి. నిమజ్జనంలో విడిచే పత్రితో నీరు కూడా క్రిమిరహితంగా మారిపోతుంది. అందుకే నిమజ్జనం చేసే ఆచారం ఉన్న దసరా, బ్రతుకమ్మ పండుగలు కూడా వర్ష ఋతువులోనే వస్తాయి. వినాయకుడి విగ్రహము నిమజ్జనం చేయటం వెనక ఉన్న విశేషము ఇదే. అయితే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో కొన్ని సామాజిక పరమైన అంశాలు కూడా ఉన్నాయి. వినాయక చవితి విగ్రహాలు వెలిసిన తరువాత దేశంలో ఉన్న ఇరుగు పొరుగు అందరూ కలిసి చాలా కోలాహలంగా ఈ వేడుకను జరుపుకుంటారు. ఈ సమయంలో అనేక రకాల రంగురంగు విగ్రహాలను నీటిలో కలపటం వలన నిమజ్జనం వెనక ఉన్న ఉద్దేశాలన్నీ కూడా మారిపోతున్నాయి. వినాయకుడి విగ్రహము నిమజ్జనం ఎందుకు చేయాలో తెలుసుకుని భక్తి శ్రద్ధలతో అలా నిమజ్జనం చేయటం వలన మనకి ఎంతో లాభాలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.